ప్రొద్దుటూరు ప్రజలకు ఈ ఈరోజు నిన్నటి దినమే ఒక పండగ రోజు ప్రొద్దుటూరుకు ఒక దుర్మార్గ పాలన వచ్చి స్వతంత్రం వచ్చింది అది వరదరావురెడ్డి గారి నాయకత్వంలో వచ్చింది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైన మెలాంటి వచ్చింది అలాగే ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే గారు చెప్పినారు నా కంఠంలో ప్రాణం ఉండగా నేను బతికుండగా టీడీపీ జెండా ప్రొద్దుటూరులో ఎగరని నేను ఒకవేళ ఎగిరితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ప్రొద్దుటూరులో ఉండనని దాని మీద ఆయన కట్టుబడి ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు ప్రజలు ఖచ్చితంగా ఆయనకు వద్దని కోరుకున్నారు తెలుగుదేశం పార్టీని కావాలని కోరుకున్నారు వరదరాలి నాయకత్వాన్ని కోరుకున్నారు ఖచ్చితంగా ఆయన కూడా ఆ మాట మీద నిలబడి ఉండాలని అలాగే మనం ఏమేమి చెప్పినామో ప్రజలకు చేస్తామని అవి కూడా ఖచ్చితంగా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ముఖ్యమంత్రి సారథ్యంలో ఖచ్చితంగా వరదవల్లి గారు చేస్తారు వరదవల్లి నాయకత్వంలో అందరం పనిచేసి ప్రొద్దుటూర్ని సుభిచ్చంగా ప్రశాంతంగా మంచి ప్రొద్దుటూరు చేసుకుంటాము జై తెలుగుదేశం జై తెలుగుదేశం